మత్తయి వార్త పదమూడవ అధ్యాయం ఆ దినమందు ఎంట నుండి వెళ్ళి సముద్ర తీరమును కూర్చుండెను బహుజన సమూహములు తన యుద్ధకు కూడి వచ్చినందున ఆయన ధోని కూర్చుండెను ఆ జనులందరూ దరి నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పాను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు రోము పక్కన పడెను పక్షులు వచ్చి వాటిని మెరిగివేశాను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచిన గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి లేనందున ఎండిపోయాను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేశాను కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను ఒకటి అరవదంతులుగాను ఒకటి ముప్పదంతులుగాను ఫలించాను చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమానరీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా ఆయన వారితో ఇట్లా పరలోక పరలోకరాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికే ఇయ్యబడును వానికి సమృద్ధి కలుగును లేని వానికి వాని యొద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుండియు చూడరు వినుచుండియూ వినకయూ గ్రహింపకయునున్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుతున్నాను ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు తిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుండునట్లు వారి హృదయము క్రొవినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు కనుక మీరు వినుటమటుకు విందులు గాని గ్రహింపనే గ్రహింపరు చూచుటమటుకు చూతురు గాని ఎంత మాత్రమునో తెలుసుకు అని యష్యా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను విత్తువాడిని ఉపమాన భావం వినుడి ఎవడైనానూ రాజ్యమును గురిచిన వాక్యము వినియు ఉండగా దుష్టుడు వచ్చి వాడి హృదయంలో విత్తబడిన దాన్ని పోవును త్రోవ పక్కను వెత్తబడిన వాడు వేడే రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించేవాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కరుగ్గానే అభ్యంతరపడును మొండ్ల పొగలలో విత్తబడిన వాడు వాక్యము విరువాడే గాని ఐక్య విచారమును ధనామోసమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫరుడవును మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను ఒకడు అరవదంతులుగాను ఒకడు ముప్పదంతులుగాను ఫలించు ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పాను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనం విత్తిన ఒక మనుషుని పోలియున్నది ఉన్నది మనుషులు అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయాను మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని ఎత్తుకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనం విత్తితీవి గదా అందులో గురుగులు ఎక్కడ నుండి వచ్చి అని అడిగిరి ఇది శత్రువు చేసిన పని అని అతడు అరిదు చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరిగి కూర్చుట నీకిష్టమా అని అతన్ని అడిగిరి అందుకత వద్దు గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్లకిత్తు కోతకాలం వరకు రెండింటినీ కలిసి ఎదుగునీయుడి కోతకాలమందు ముందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేటుకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రుతో చెప్పుతున్నాను ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పాను పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలంలో విత్తిన ఆవగంచను కోరినది అది విత్తనం అన్నింటిలో చిన్నదే కానీ పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశపక్షులు వచ్చి దాని కొంబలందు నివసించినంత చెట్టగును ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని పిండి అంత పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన ఒళ్ళని పిండిని పోలినది నేను నా నోరు తీసి రీతిగా బోధించేదను లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పేదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరినట్లు యేసు ఈ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను ఉపమానం లేక వారికి ఏమీ బోధింపలేదు అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యుడు ఆయన యొక్కకు వచ్చి పొలములోని గురుగులను ఉపమాన భావము మాకు తెలియచూపుమని అందుకైన ఇట్లా నేను మంచి విత్తనం విత్తువాడు మనిషి కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టి సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయువారు దేవదూతలు గురువులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చవేయబడును అలాగే యుగ సమాప్తి జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పొరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవ ఎదురు అక్కడ ఏడుపును పొండు కొరుకుటియును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలే ఎదురు చెవులు గలవాడు వెనునుగా పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగిన కలిగినదంతయో అమ్మి ఆ పొలమును కొను మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను వెదుకుచున్న వర్తకుని పోలియున్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయో అమ్మి దాన్ని కొను మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది అది నిండినప్పుడు దానిని ధరికిలాగి కూర్చుండి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయటపారవేయుదు అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును దేవదూతలు వచ్చి నీతి మంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పొంగు పురుగును ఉండును వీటన్నిటినీ మీరు గ్రహించి అని వారిని అడుగుగా వారు గ్రహించితి మళ్ళీ ఆయన అందువలన పరలోకరాజ్యంలో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి కొత్త పదార్థములను పాత పదార్థమును వెలుపలకి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పాను యేసు ఈ ఉపమానములు చెప్పు చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుటను అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమును యోదయాను వారు ఇతని సహోదరుడు కారా ఇతని అక్కచిన్నరూ మనతోనే ఉన్నారు కదా ఇతనికి ఈ కార్యములూ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడి అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనానూ ధనహీనుడు కాడని వారితో చెప్పాను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు